Hello food lovers, welcome to Heavenly Kitchen YouTube channel. ఈరోజు మనం వెజ్ మంచూరియాని చేసుకోబోతున్నాం. స్ట్రీట్ స్టైల్ Veg Manchuria అంతకు మించిన టేస్ట్తో పర్ఫెక్ట్ రెసిపీని మనం ఈరోజు తెలుసుకుందాం. ముందుగా ఒక అరకిలో క్యాబేజీని తీసుకోవాలి. క్యాబేజీని ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న క్యాబేజీ ముక్కలను ఒక బౌల్లోకి తీసుకొని అందులోకి మూడు గరిటెల మైదాపిండి, మూడు గరిటెల కార్న్ ఫ్లోర్ని తీసుకోవాలి. ఇందులోకి ఒక టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని తీసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని ఒకసారి ఈ మిశ్రమాన్ని పూర్తిగా కలపాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ కలుపుకోవాలి. పిండి మరీ టైట్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా కలుపుకోవాలి. దీనికి వాటర్ ఎక్కువ పట్టవు. పిండిని కలుపుతున్న కొద్దీ క్యాబేజీ నుండి వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఒకవేళ పిండి లూజ్ అయినట్లయితే మరికొంత మైదా పిండి, కార్న్ ఫ్లోర్ని సమానంగా తగినంత వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలి. ఈ మిశ్రమంలో క్యారెట్ ముక్కలు కలుపుకోవచ్చు, అది పూర్తిగా ఆప్షనల్. క్యారెట్ వేయకపోయినా కూడా టేస్ట్లో పెద్దగా ఎలాంటి తేడా రాదు, గుర్తుపెట్టుకోండి. తర్వాత పిండిని ఈ విధంగా రౌండ్ బాల్స్గా తయారు చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా తయారు చేసుకున్న బాల్స్ని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకొని పెట్టుకున్న బాండీలోకి వేసుకోవాలి. ముందుగా కొంచెం పిండి ముద్దని వేసి చూడాలి. వెంటనే పైకి తేలితే నూనె కాగినట్టు. తర్వాత మెల్లమెల్లగా ఒక్కొక్క బాల్ని నూనెలో వేసుకోవాలి. నూనెను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బాల్స్ని వేసుకోవాలి. ఇలా బాల్స్ని కడాయిలో సరిపడా వేశాక వాటిని ఒక రెండు నిమిషాల పాటు కదిలించకండి. వెంటనే కదిలించినట్లయితే అవి విరిగిపోయి విచ్చుకుంటాయి. దీనివల్ల మంచూరియా అనేది చెడిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత మంచూరియా బాల్స్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ బాల్స్ని ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే పైన మాడిపోయి లోపల పచ్చిగా ఉంటుంది. లో ఫ్లేమ్లో కాలిస్తే బాగా ఆయిల్ పడుతుంది అని గుర్తుంచుకోండి. ఇలా ఈ కలర్ వచ్చాక బాగా ఫ్రై అయ్యాయి అని అర్థం. వీటిని కాల్చుకునేటప్పుడు ఇవి చాలా క్రిస్పీగా ఉండాలి అని గుర్తుపెట్టుకోండి.
మంచూరియా ఎప్పుడైనా క్రిస్పీగా ఉంటేనే చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ మీద ఒక ఐరన్ కడాయిని పెట్టుకోవాలి. ఐరన్ కడాయి కాకుండా నాన్ స్టిక్ అల్యూమినియం పాత్రలైనా వాడుకోవచ్చు. కానీ ఐరన్ పాత్రల్లో ఏ చైనీస్ ఐటెంని చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. తర్వాత కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. ఈ కడాయి పక్కనే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, సన్నగా కట్ చేసిన వెల్లుల్లి ముక్కలు ఒక హాఫ్ టీ స్పూన్ ఇంతవరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఆయిల్ని వేడి అయ్యాక ఇందులో ఒక చిన్న సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసిన ముక్కలను ఇందులో వేయాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం గోల్డెన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక అందులో ఒక రెమ్మ కరివేపాకును వేయాలి. తర్వాత ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఒక టీ స్పూన్ సోయా సాస్, ఒక tea spoon red chilli sauce, ఒక టీ స్పూన్ స్కేజ్వాన్ చట్నీ, ఇవన్నీ కడాయిలో వేసి ఇందులో ఉన్న ఉల్లిపాయ ముక్కల్ని పక్కకు జరిపి ఇవన్నీ వేయాలి. ఈ మిశ్రమాన్ని కొంచెం పచ్చిదనం పోయే విధంగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. తర్వాత ఒక మూడు టీ స్పూన్ల కార్న్ ఫ్లోర్ను తీసుకుని అందులో నీటిని పోసి ఇలా ఉండలు లేకుండా కలపాలి. కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో ఒక గ్లాసున్నర వాటర్ని పోయాలి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ సాల్ట్, ఒకటిన్నర teaspoons tasting salt, half teaspoon chicken masala, half teaspoon garam masala, half teaspoon జీలకర్ర పౌడర్, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడిని వేసి కలపాలి. ఇందులోనే ఇంతకుముందు కలిపి పెట్టుకున్న కార్న్ ఫ్లోర్ని వేయాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్ మీద పెట్టుకుని ఇలా కలుపుకోవాలి. ఈ మిశ్రమం మెల్లమెల్లగా చిక్కబడుతుంది. మనం పోసిన వాటర్ ఒక థర్టీ పర్సెంట్ డ్రై అయ్యాక ఈ మిశ్రమం ఈ విధంగా కొంచెం చిక్కబడిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న మంచూరియా బాల్స్ని వేయాలి. వేసి మొత్తం ఒకసారి కలపాలి. కలిపి హై ఫ్లేమ్ మీద కాసేపు అలా వదిలేయాలి. మళ్ళీ కాసేపు తర్వాత మళ్ళీ కలపాలి. అడుగు అంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇందులో ఒక మూడు నిమిషాల ముందు దించేస్తాం అనగా పచ్చిమిరపకాయ ముక్కలను వేయాలి. వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఈ విధంగా డ్రై అవుతుంది అనేటువంటి టైంలో స్టవ్ని ఆపేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేశాక ఇందులో కొంచెం కొత్తిమీరను వేసుకొని కలుపుకోవాలి. ఇలా తయారైన మంచూరియాని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన crispy crispy veg Manchuria ready. చూస్తూనే నోరూరిపోతుంది ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇది అలాంటి ఇలాంటి రెసిపీ కాదు. స్ట్రీట్ సైడ్ వాళ్ళు చేసే మంచూరియా కన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Love you all.